హాయ్ అండి. సముద్రం నుంచి ఇటు బయటికి రాగానే పిల్లలు చూసారా ఎంత బాగా ఆడుకుంటున్నారు. నేను కూడా ఒకప్పుడు చిన్నప్పుడు మా ఊర్లో ఇట్టే ఆడేదాన్ని. లోపలికి అంతా పెట్టించేసుకునే ఏంటంటే హెల్తీగా కూడా ఉంటుంది అనమాట. వీళ్ళందరూ సరదాగా వాళ్ళ పేర్లు చెప్తుంటే చాలా హ్యాపీ అనిపించింది. పిల్లలకి బాగుంటుంది ఏమైనా బీచెస్ కదండి. తర్వాత ఇటు వచ్చేసి ఇటు పక్కకు రాగానే mangroveforest అండి మొత్తం. అంటే వెలామిని వేలు, శ్వాస వేలు అంటారు అవి. భూమి పైకి వచ్చి శ్వాసిస్తాయి అన్నమాట. చూసారా, ఇవేంటంటే ఒక రకంగా సముద్రాలకి చాలా మేలు చేస్తాయి, భూసారాన్ని కాపాడుతాయి అన్నమాట పోకుండా. అలాగే సముద్రాన్ని ఫ్లడ్స్ కూడా ఇవి అరికడతాయని చెప్తుంటారు అనమాట. చూసారా ఎంత బాగున్నాయి. ఇలాంటి మ్యాంగ్రూవ్సే మన ఏపీలో కూడా ఉన్నాయి. ఎక్కడో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. అక్కడ మళ్ళీ ఒక వుడెన్ బ్రిడ్జ్ చేశాను అనమాట. ఆ బ్రిడ్జ్ మీద అందరూ నడుచుకుంటూ పోతుంటే ఎటు ఇటు ఇవి అనమాట. ఇక్కడ చూసారా నీళ్ళు, నీళ్ళల్లో అక్కడక్కడ చిన్న చిన్న చేప పిల్లలు. నా భలే సరదా అనిపించిందండి. ఎందుకంటే నేను కొత్తగా వెళ్ళే ట్రిప్ అండి, అందుకని నాకు ప్రతిదీ చాలా దాన్ని ఏమంటారు, చాలా యాంగ్జైటీగా, చాలా హ్యాపీగా, చాలా అదొక ఇదిగా అనిపించిందండి. చూసారా చూడండి ఎంత గ్రీనరీ భలే ఉంది కదా. మీరు కూడా ఎప్పుడైనా ఇలాంటివి చేస్తుంటే కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అండి. Thank you. చూసారా అన్ని వీడియోలు తీసి ఫోటోకి పోజ్ ఇచ్చాడు మా తమ్ముడు.